Thank you thank you Prabhakar Reddy.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
sir అందరు ఇది చూడండి sir.
Happy birthday to you. Happy birthday to you.
okay
Happy birthday, happy birthday, happy birthday to you.
sir, ఇది చూడండి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఇటు చూడండి అన్న.
Happy birthday to you.
Okay,
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
ఒక సెకండ్ అన్న. అన్న అందరు ఇది చూడండి.
దళపతి నాయకత్వం, దళపతి నాయకత్వం, దళపతి నాయకత్వం.
Happy birthday Thalapathy.
Happy birthday to you. Happy birthday to you.
ఇది చూడండి ఒకసారి.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Sai.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Sai.
ఓం నమో వెంకటేశాయ ఆశీస్సులతో రాబోయే రోజుల్లో మంచి చైర్మన్ కావాలని మా గురువు గారు మంచి చైర్మన్ కావాలి. మీ గురువుకి సాయంత్రం అయితే ఉంది కానీ నీకు డివిజన్ కేక్ డివిజన్ కేక్ కటింగ్ ఉంది. చైర్మన్ గారు, రాష్ట్ర చైర్మన్ గారికి మా ధన్యవాదాలు. డూండి రాకేష్ గారికి. పర్లేదు, నేను ఇంట్లోనే ఉన్నా, మాకు బర్త్డే అని ఇక్కడ ఆగాను. అది డూండి రాకేష్ గారికి టీవీ శ్రీరామూర్తి సీనియర్ నాయకుడు ధన్యవాదాలు. ఎంత ఎదురు ప్రస్తుందని చెబుతున్నా అందరి పేరు చెప్పి ఇప్పుడు దాకా. Okay, thank you. చేపించుకున్నాను, బర్త్డే కేక్ కటింగ్ జరుగుతుంది.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు మాజీ Srisailam board vice chairman Shri Teludevulapalli Venkata Sriramamurthy గారి పుట్టినరోజు సందర్భంగా వారిని మేమందరం కూడా విద్యార్థులంగా ఆయన దగ్గర ఇక్కడ ఆయన పక్కన నిలబడి అందరం కూడా ఆయన ద్వారా మమ్మల్ని అందరికీ చదువు నేర్పించిన వ్యక్తి ఆయన. చిన్నప్పటి నుంచి మాకు విద్యాబుద్ధులు నేర్పించి ఒక క్రమశిక్షణలో మమ్మల్ని ఒక మంచి పొజిషన్లో తీసుకొచ్చిన దాంట్లో ఒక ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి శ్రీ శ్రీరామూర్తి గారు. వారి యొక్క జన్మదినోత్సవం జరుపుకోవటం ఈరోజు మా అందరికీ చాలా సంతోషం. వారిని మేము వారి మా ద్వారా మా దళపతి గారి ఆధ్వర్యంలో మా అందరి ఆధ్వర్యంలో దళపతి గారు కేక్ కట్ చేయటం, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధిష్టానం వారి సేవలు గుర్తించి త్వరలో వారిని ఏదో ఒక చైర్మన్గా కూడా నియమించబోతున్నారని మాకు ఇప్పుడే సమాచారం కూడా ఉన్నది. అది కూడా త్వరగా నెరవేరితే చాలా సంతోషిస్తాం. రాబోయే రోజుల్లో మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ మమ్మల్ని అందరినీ ఒక క్రమశిక్షణ గల విద్యార్థులుగా తీర్చిదిద్ది, విశేషం ఏంటంటే ఆయన విద్యార్థులుగా తీర్చిదిద్దిన ప్రతి ఒక్కరూ కూడా రాజకీయంగా కూడా ఆయన అడుగుబాటు అడుగుజాడల్లో నడుస్తూ ఒక మంచి సర్వీస్ మోటివ్తో అందరూ ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషం. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మా మిత్రులు మాజీ ఏఎంసీ చైర్మన్ సింగరాజు రాంబాబు గారికి, అదేవిధంగా ఇంకొక చైర్మన్ అనంత కోదండరామ స్వామి చైర్మన్ దేవస్థానం మాజీ చైర్మన్ రమేష్ గారికి, సురేష్ గారికి, మిగతా మిత్ర బృందాలందరికీ, ఈ వార్డు డివిజన్ అధ్యక్షులు వీరయ్య గారికి అందరికీ కూడా మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మా దళపతి గారికి wish you many many happiness of the day తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు మరియు ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీకి దళపతి అని గర్వంగా పిలిపించుకునే మా గురువర్యులు తెలుగుదేవపల్లి శ్రీరామూర్తి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీకి గత తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుండి ఇప్పటికీ ఎనలేని సేవలు తెలుగుదేశం పార్టీకి చేశారు. ఇప్పుడే గౌరవనీయులు పెద్దలు దామచర్ల జనార్దన్ గారు కూడా ఇప్పుడే ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
తిరు తిరుపతిలో ఉన్నాను
త్వరలో తిరుపతిలో ఉన్నాడు ఆయన, అయినప్పటికీ ఫోన్ చేసల్లా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. అదే కాకుండా త్వరలో రాష్ట్ర
ఎంపీగా.
సార్. సార్
గౌరవనీయులు పెద్దలు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆయనకి ఢిల్లీ నుంచి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ఢిల్లీలో
ఇదే ఇదే కాకుండా త్వరలో రాష్ట్ర నాయకత్వం మా గురువు గారి శ్రీరామూర్తి గారి అందరు గురువు గారు మా గురువు గారు అందరు గురువు గారు అయిన శ్రీరామూర్తి గారికి ఒక మంచి పదవి వస్తుందని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వస్తుంది కూడా. మరి ఆయన ఇట్లాగే సంతోషంగా తెలుగుదేశం పార్టీకి నిండు నూరేళ్లు సేవ చేస్తూ పార్టీకి మంచి పేరు తెస్తూ అందరికీ మంచి దిశానిర్దేశం చేస్తుండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఫ్యాన్ ఫ్యాన్ వేయచ్చా?
ఈరోజు మా తెలుగుదేశం సీనియర్ నాయకులు, మా మాస్టర్ గారు అయిన శ్రీ తెల్లేవులపల్లి శ్రీరామూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మేమంతా ఇక్కడ వాళ్ళ వారి స్వగృహంలో ఈ పుట్టినరోజు కార్యక్రమం ఇక్కడ బ్రహ్మాండంగా అందరి కార్యకర్తలతో మేమంతా జరుపుకుంటున్నాం. అలాగే ఆయన ఆయన సంగతి చూసుకుంటే ఆయన గాంధీ ఉండేది కర్నూలు రోడ్లో అయినా కూడా గాంధీ రోడ్లోనే ఆరే వయసులతోటి మిగతా వాళ్ళందరితోటి ఎక్కువగా సంబంధాలు ఉంటాయి ఆయనకి. అలాగే ఆ భగవంతుడు ఆయన్ని నిండు నూరేళ్లు చల్లగా చూడాలని, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నత పదవి ఆయనకి రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ కార్యక్రమం నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా స్నేహితులు, మిత్రులు, అభిమానులు వారికి ఎన్నో పనులున్నా కూడా వాడి వారి పనులు కూడా మానుకొని మా స్వగృహంలోకి వచ్చి నాకు శుభాకాంక్షలు తెలియడానికి వచ్చిన మిత్రులు, గోల్డ్ అసోసియేషన్ అధ్యక్షులు తాతా ప్రసాద్ గారు, సెక్రటరీ రమేష్ గారు మరియు కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా Market yard vice chairman ex Singaraju Rambabu గారు, చైర్మన్ సింగరాజు రాంబాబు గారు, సీనియర్ నాయకులు సింగరాజు రాంబాబు గారు, అదేవిధంగా గోల్డ్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు కొల్లిపల్లి సురేష్ బాబు గారు, అదేవిధంగా మిగతా మిత్రులందరూ, వార్డు డివిజన్ అధ్యక్షులు వీరయ్య గారు వీరయ్య గారు అందరూ ఉదయం నుంచి ఈ పుట్టిన శుభాకాంక్షలు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా శాసనసభ్యులు, మా ఎమ్మెల్యే గారు, మా జనార్దన్ గారు ఈరోజు కుటుంబ సమేతముగా తిరుపతిలో ఉన్నారు. వారు అక్కడి నుంచి కూడా కుటుంబ సమేతంగా నాకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. వారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి కూడా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా జిల్లాలో చాలామంది ఎమ్మెల్యే నాయకులు, గుంటూరు జిల్లా నాయకులు కూడా పొద్దునుంచి నాకు ఫోన్ చేస్తూనే ఉన్నారు. మినిస్టర్ గారు కూడా ఫోన్ చేశారు. వాళ్ళందరూ కూడా మా కుటుంబం తరపున, మా స్నేహితుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మా స్నేహితులను కోరుకుంటున్నట్టు వాళ్ళ కోరికలు నెరవేరుస్తానని, రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవి ఉండాలని ఇప్పుడే మన జనార్దన్ గారు కూడా వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకుని నాకు ఫోన్ చేశారు, చైర్మన్ కావాలి కోరుకున్నానయ్యా అని గురించి అని. ఆయనకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ రాబోయే రోజుల్లో మంచి పదవిలో ఉన్నా కూడా మీ అందరికీ ఆ పదవి కూడా నా ఒక్కడికి కాదు, మీ అందరికీ సేవ చేయడానికి నాకు పదవి, అలాంటి పదవి నాకు కావాలి. కానీ అదేదో సంపాదించే పదవి మాత్రం నాకు అక్కర్లేదు. ప్రజలకు సేవ చేసే పదవి ఏది ఇచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పదవిని స్వీకరిస్తానని మీ అందరి ముందు కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, నా మిత్రులకి నా ధన్యవాదాలు.